Hi friends, welcome back to our channel Ismart Uma talks. పంచదారతో ఈ చిన్న పని చేయటం వలన మీకు ఇష్టమైన వారిని మీరు సొంతం చేసుకోవచ్చు. అంటే మనకు నచ్చిన మనిషిని మనం వశం చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైనా సరే వశీకరణం అనగానే చెడుకి అని ఎప్పుడు అనుకోమాకండి. చెడుకు ఉపయోగించకూడదు కూడా. ఎప్పుడైనా మంచి కోసం మాత్రమే ఈ వశీకరణం అనేది చేయాలి. అప్పుడు మాత్రమే మనకు రిజల్ట్ వస్తుంది. లేదు మనం చెడు కోసం ఏమైనా చేసామనుకో అది మనకే బెడిసి కొట్టిద్ది. కాబట్టి అలా ఎప్పుడు చెడు కూడా చేయకూడదు. అంటే మనము ఒక్కొక్కరిని ఏంటి ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటాము. అలాంటప్పుడు వాళ్ళు మనల్ని పట్టించుకోకుండా అవాయిడ్ చేస్తూ ఉంటారు. కొత్త ఫస్ట్లో బాగానే ఉంటారు. మనం వాళ్ళని ఎంతైతే ఇష్టపడతామో వాళ్ళు కూడా సేమ్ మనల్ని అంతే ఇష్టపడతా ఉంటారు. సడన్ గా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మన మీద ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయి, మన మీద ప్రేమ తగ్గిపోయి మారిపోయి, ఇదివరకు నచ్చిన పనులు, ఇదివరకు నచ్చిన మనుషులను మనం నచ్చకుండా వాళ్ళకి మార్పు వచ్చేసిద్ది అనమాట. అప్పుడేంటి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అవాయిడ్ చేసుకుంటా వస్తారు. అంటే ఫోన్లు చేసి ఇదివరకు 24 గంటలు మాట్లాడే వాళ్ళు ఇప్పుడు కనీసం 24 రోజులకు ఒకసారి కూడా మాట్లాడరు. అంటే పట్టించుకోరు. మెసేజ్లు పెడితే చూడరు. ఏ పొద్దుగూకులు ఫోన్ చేసినా కూడా 100 సార్లు ఫోన్ చేస్తే ఒకసారి లిఫ్ట్ చేసి అది బిజీగా ఉన్నామని చెప్పి పెట్టేస్తారనమాట. ఒక మెసేజ్కి రిప్లై ఉండదు. వాళ్ళ కోసం మనకేంటంటే ఏంటనేది అర్థం కాదు. ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నావు అంటే వాళ్ళ దగ్గర నుంచి సమాధానము దొరకదు. మనకేంటంటే ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఒకళ్ళు బాగా సిన్సియర్గా ఉంటారు, ఒకళ్ళేమో కొంచెం అవాయిడ్ చేసి కొంచెం గడుసుగా ఉంటా ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళని మన దారికి తీసుకొచ్చుకోవాలంటే ఇంక వీళ్ళేంటి పనులు మానుకొని ఇంక 24 గంటలు వాళ్ళ లోకంలోనే బతుకుతారు. ఇక రకరకాలుగా ఇక ఏదో ఒకటి అది ఇదని గొడవలని పూర్తిగా ఆ దూరం ఏంటంటే ఇక శాశ్వతం అయిపోయేటట్లుగా ఉంటది అనమాట. మన కోసం వెతికి వెతికి స్టేటస్లు పెట్టి ఎంత మంది అండి అట్లాగా, అంటే వాళ్ళ కోసం టైం కేటాయించి అట్లా కూర్చొని పని మానుకొని వాళ్ళు చూడాలి అని అంటే మనసులో వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ అలా అనిపించిద్ది అనమాట. గంటల గంటలు స్టేటస్లు వెతికి పెట్టి వాళ్ళు చూసారా లేదా, చూసారా లేదా, చూసారా లేదా అని మనమే 100 సార్లు చూసుకోవటము, కానీ వాళ్ళు పట్టించుకోకపోవటము, అట్లాగా శాశ్వతంగా దూరం పెట్టేద్దామని చెప్పి వాళ్ళు ప్రయత్నించినప్పుడు వాళ్ళను మన దారికి తెచ్చుకోవాలి, మన సొంతం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి పరిహారాలు అనేవి చాలా బాగా పనికొస్తాయి. అలాగే భార్య భర్త కోసము చేసుకోవచ్చు, భర్త భార్య కోసము చేసుకోవచ్చు. ఇట్లా మనకి ఇష్టపడే వాళ్ళ కోసం, కానీ త్రూ లవ్ అయి ఉండాలి. అలా కాకుండా మోసం చేయటం కోసం వాళ్ళని అంటే కొన్నాళ్ళు మాట్లాడి తర్వాత వదిలేయటం కోసం ఇలాంటివి చేయకూడదు. ఇలాంటి వాటి కోసం ఉంటే మాత్రం అస్సలు చేయొద్దు. అసలు ఈ పంచదారతో పరిహారం ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందల చాలా మంది చెప్పుకోలేని సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్క మీకు తెలిసిన గురువు గారి నెంబర్ ఎవరున్నా నెంబర్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఒక్కసారి ఇక్కడ నేను ఈ గురువు గారి నెంబర్ షేర్ చేస్తున్నానండి. నమ్మకంతో మీరు గురువు గారికి కాల్ చేయండి. చాలా మంచివారు గురువు గారు. గురువు గారి గురించి డీటెయిల్స్ ఇక్కడ చెప్తున్నాను. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా మీకు సమాధానం దొరికింది.
ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. మనకి ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా మనకి సమాధానం చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతానం లేకపోవటం, వివాహం కాకపోవటం, వివాహం ఆలస్యం అవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే 100కి 100% పరిష్కారం అనేది మనకి గురువు గారి దగ్గర దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 9551166664. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్య చెబితే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది.
మోసం చెయ్యాలి, టైం పాస్కు చెయ్యాలి, ఇలాంటి వాళ్ళు చెయ్యొద్దు. అలాగే భార్య భర్తలు చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి కుటుంబ సభ్యుల మధ్య మనకేంటంటే కొంతమంది మధ్య గొడవలు ఉంటా ఉంటాయి, వాళ్ళతో బాగుండాలి అని చెప్పి కోరుకుంటా ఉంటాము. అలాగా కుటుంబ సభ్యులు మనతో బాగుండాలని చెప్పేసి వాళ్ళ కోసమైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇట్లా మీరేం చేస్తారంటే ఒకరోజు ఇట్లా పంచదార తీసుకొని ఒక వైట్ పేపర్ తీసుకోండి. మీరు ఇది ఏ రోజైనా చేసుకోవచ్చు, ఏ టైంలోనైనా చేసుకోవచ్చు, మీకు కుదిరినప్పుడు ఇబ్బంది ఏమీ లేదు. అలాగే వచ్చేసి ఇంకా దీనికి పూజలు చేయాలి ఇలాంటివి ఏమీ అవసరంలా. మీరేం చేస్తారంటే పంచదార తీసుకోండి. ఇంత పంచదార ఏం అవసరం లేదు, మామూలుగా కొంచెం తీసుకుంటే చాలు. దీనికి వచ్చేసి ఒక వైట్ పేపర్ తీసుకోవాలి, ప్యూర్ వైట్ పేపర్ ఒకటి తీసుకొని ఆ పేపర్ మీద లైన్స్ మాత్రం ఉండకూడదు. ఆ పేపర్ మీద మీరేం చేస్తారంటే ఫస్ట్ మీరు మీ పేరు రాసుకోండి. ఎవరైతే చేస్తున్నారో మీ పేరు రాసుకోండి పైన. ఆ పేరు కింద మీరు ఎవరినైతే కావాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు రాయండి. అబ్బాయి అయితే అబ్బాయి పేరు, అమ్మాయి అయితే అమ్మాయి పేరు, భార్య అయితే భర్త పేరు, భర్త అయితే భార్య పేరు, ఇట్లాగా మీ పేర్లు రాసుకోండి. మీ పేరు, మీకు కావాల్సిన వాళ్ళ పేరు, పైన మీ పేరు, కింద మీకు కావాల్సిన వాళ్ళ పేరు. చిన్న పేపర్ అయితే చాలు, పెద్ద పేపర్ ఏం అవసరం లేదు. అలా తీసుకొని రెడ్ స్కెచ్తో కానీ రెడ్ మార్కర్తో కానీ మీరు ఆ పేరును రాసేసేసి మీరేం చేస్తారంటే ఆ పేపర్ని ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి ఇలా గాజు బాటిల్ ఉంటుంది కదా, గాజు బాటిల్ అయితే బాగుంటుంది. గాజు బాటిల్స్లో వేయటానికి ట్రై చేయండి. మనకు ప్లాస్టిక్ బాటిల్ అనేది పెద్దగా రిజల్ట్ రాదు. ఇలా గాజు బాటిల్ తీసుకొని ఆ పేపర్ని ఏం చేస్తారంటే మడత పెట్టేసేసి ఆ పేపర్ని ఈ గాజు బాటిల్లో పడేసేసేయండి. నీళ్ళొద్దు, నీళ్ళేం పోయొద్దు.
ఒట్టిది మామూలు ఖాళీ బాటిలే. ఇట్లా ఈ బాటిల్లో ఆ పేపర్ని, పేరు రాసిన పేపర్ని మడత పెట్టేసేసి అందులో వేసేసేయండి. వేసేసేసి దాంట్లో ఆ పేపరు పైదాకా పంచదార పోసేసేయండి. ఆ పేపర్ మనకి ఎక్కడ దాకా అయితే ఉంటుంది, సుమారు వచ్చేసి ఇక్కడ దాకా ఉంటుంది కదా, ఆ పేపర్ మునిగేదాకా పేపర్ కనబడకుండా పంచదార పోసేసేయండి. పంచదార పోసేసి ఇక ఆ బాటిల్కి మీరు మూత పెట్టి మీ బెడ్రూమ్లో ఏదో ఒక మూలన ఎవరికి కనబడకుండా పెట్టుకోండి. ఎవరికి కనబడకుండా పెట్టుకోండి. ఇలా చేసామని చెప్పి ఎవరికి చెప్పొద్దు. మీరు చెబితే మాత్రం అస్సలు మీకు ఎలాంటి రిజల్ట్ ఉండదు. ఎవరికి చెప్పకుండా ఎవరికి కనబడకుండా పెట్టుకోండి. అలా పెట్టిన తర్వాత ఆ పంచదార వచ్చేసి తొందరగా గనక నీరైపోతే, పంచదార ఏంటంటే మనకు నీళ్ళల్లో వేయకపోయినా నీరుగా కరగటం స్టార్ట్ చేసిద్ది. ఒకవేళ పంచదార కనుక మీకు తొందరగా నీరుగా మారిపోయిందంటే మాత్రం మీది ట్రూ లవ్ కాదు అని అర్థం. అంటే మీ కోరికలో సరిగ్గా న్యాయం లేదు అని అర్థం. తొందరగా కరిగిపోతే కరెక్ట్గా లేరు, అది నిజమైన ప్రేమ కాదని అర్థం. అలా కాకుండా పంచదార చిన్న కొంచెం స్లోగా నిదానంగా నిదానంగా కరుగుతా వస్తే మీ ప్రేమ నిజమైంది, నిజంగానే మీరు ఆ వ్యక్తిని ఇష్టపడుతున్నారు, కావాలనుకుంటున్నారు అని చెప్పి అర్థం అనమాట. అలాగా ఆ పంచదార మీకు నిదానంగా ఎప్పటికైతే కరుగుతుందో, తొందరగా కరిగితే సరే తొందరగా, ఒకవేళ నిదానంగా కరిగితే నిదానంగా ఆ పంచదార ఎప్పుడు కరిగితే అప్పుడు ఇక మీరేం చేస్తారు, ఆ బాటిల్ని తీసేసి ఆ పంచదార పేపర్తో సహా ఏదన్నా చెట్టు మొదట్లో కానీ పారే నీళ్ళల్లో కానీ పోసేసేయండి. పోసేసేసి శుభ్రంగా తర్వాత ఆ బాటిల్ని క్లీన్ చేసేసుకొని మీ ఇంట్లో పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగా ఏంటంటే అట్లా చేసినప్పుడు ఏంటంటే మీకు ఇష్టమైన వాళ్ళు పంచదార అనేది ఇక్కడ ఎందుకు చెప్పానంటే పంచదార తీపి, తీపి అంటే మనకు శుభం అనమాట. ఇలాంటి పంచదార ఏంటంటే ఇలాంటి తీపి మన ఇద్దరు వ్యక్తులని కలపటానికి, ఇద్దరి మధ్య ప్రేమను పెంచడానికి ఇది మనకి శుభంగా పనిచేస్తుంది. తీపి అనేది మనకి ఎప్పుడైనా శుభానికి చిహ్నం అనమాట. కాబట్టి ఇలాంటి పంచదారతో మనం ఈ పరిహారం చేయటం వల్ల మనకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ పంచదార పరిహారం అనేది చాలా పవర్ఫుల్. మీరు ఆ బాటిల్లో పేపర్ వేసి అక్కడ ఏదన్నా మూలను పెట్టేటప్పుడు మీ బెడ్రూమ్లో మీరు మనసులో చెప్పుకొని పెట్టండి. అంటే మేము ఇట్లాగా ఆ వ్యక్తితో మేము కలవాలనుకుంటున్నాము, ఆ వ్యక్తితో మేము జీవితాంతం కలిసి ఉండాలనుకుంటున్నాము, మాకు కావాలి, మా ప్రేమ నిజమైంది, మేము కలవాలి అని చెప్పేసేసి మీరు మనసులో నిజంగా మనస్ఫూర్తిగా అనుకొని అక్కడ పెట్టేసేయండి. పెట్టే ముందల అలా చేయటం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకసారితో గనక మీకు రిజల్ట్ అనేది రాకపోతే 2 సార్లు కానీ 3 సార్లు కానీ చేసుకోండి. అలా చేస్తే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీకు ఫోన్ చేయని వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే ఖచ్చితంగా ఫోన్ చేస్తారు. ఒకవేళ మరీ చేయకపోయినా మీరు చేసిన కనీసం మాట్లాడినైనా మాట్లాడతారు. అంతకుముందు అసలు ఫోన్ ఎత్తనోళ్ళు ఎత్తటము, మాట్లాడటము, వాళ్ళ దగ్గర నుంచి మనకు మంచి రెస్పాన్స్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. అలాగే భర్త మారటానికి, భార్య మారటానికి, ఇలాగ మన ఇంట్లో కుటుంబ సభ్యులు మీ సమస్య ఏదైనా సరే వాళ్ళ దగ్గర నుంచి మనకు మంచి రెస్పాన్స్ అనేది ఉండి మనం కలిసి ఉండటానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి panchadarapariharam అనేది మీరు నమ్మకంతో రహస్యంగా చేయండి, ఎవ్వరికీ చెప్పొద్దు. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు లైక్ ఇవ్వటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.